హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన శ్రావణ శుక్రవారం special video Vaishnavi complex A బ్లాక్లోనే Sri Krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అనేది షేర్ చేస్తూనే ఉంటున్నాం కదా. సో ఈ రోజు కూడా మంచిగా స్పెషల్ సారీ కలెక్షన్స్ అయితే తెప్పించేశారు. ఇదంతా కూడా ఫుల్ ఆఫ్ మనకి క్యాటలాగ్స్ తుఫాన్ అయితే ఉంది. అండ్ ఇక్కడ కూడా మీరు చూసుకుంటే చాలా కలెక్షన్ అయితే ఎప్పటికప్పుడు ఉంటాయి. అట్లాగే మనకి ఫ్యాన్సీ సారీ కలెక్షన్, దుపటాస్ కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి డిజిటల్ డిజైన్స్ ఉంటాయి. మంచి ట్రెండింగ్ కలెక్షన్స్ కూడా చాలా అయితే ఉంటాయండి. అట్లాగే regular wear saris collection, cotton, ఇగో కాటన్లో కూడా మీకు చాలా సరికొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చేసారు. సో కాటన్స్ కూడా ఉన్నాయి. ఇలా చూసుకుంటూ వెళ్తే మనకి కలెక్షన్ అనేది అన్లిమిటెడ్ అన్నమాట. ఇంకా సో ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొస్తూ ఉంటారు, మనకి చూసుకోవచ్చు. అండ్ అట్లాగే మంచి మంచి ఆఫర్స్ కూడా అయితే ఇస్తూ ఉంటారండి. సో ఈరోజు వీడియోస్ కూడా మంచిగా అంటే పంచతంత్రాల్లాగా మంచిగా స్టోరీస్ చెప్పినట్టుగా ఒక ఐదు వీడియోలు అయితే ఇచ్చేస్తున్నాను అన్నారు ఇవాళ. సో అట్లా మనం వన్ బై వన్ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇవన్నీ చూడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends & Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఎక్కడ వాళ్ళైనా హ్యాపీగా చూసి మీరు ఆన్లైన్ పర్చేజ్ అయితే చేసేసుకోవచ్చు. కలెక్షన్లోకి అయితే వెళ్ళి నెక్స్ట్ నాలుగవ వీడియో
టైటిల్
బుధవారం అయిపోయింది, గురువారం. Okay, Thursday special.
Item ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇలా చూపిస్తున్నాను.
Okay sir. So చూసుకోవచ్చు. అంటే ఇది మనకి ఎలా వస్తుంది?
ఇవి ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తున్నాయమ్మా. డ్యామేజ్ అయితే ఏది ఉండదు.
ఓకే,
లాంగ్ ఫ్రాక్లు శారీస్ వాడుకోవచ్చు.
ఐదున్నర నుంచి ఆరు. ఓకే, సో చూడండి డిజైన్స్, డ్యామేజెస్ అయితే రావు, ఫ్రెషే. ఆహా, భలే ఉన్నాయండి. కలర్ అయితే షేడ్లో వస్తున్నాయి చూడండి. Light wheat colour, peach colour, గ్రీన్లో కూడా మళ్ళీ రెండు గ్రీన్స్ ఉన్నాయి చూసారా. డిజైన్ కూడా బాగుంది. నెక్స్ట్ ఇంకొక బండిల్. ఓకే, ఎల్లో, బ్లాక్,
ఎలా తీసాం కదా,
ఎల్లో, మళ్ళీ గ్రీన్, రెడ్, ఇది పింక్ రెడ్. రెండు రెడ్లు అండి, అబ్జర్వ్ చేసుకోండి. ఇది ప్యూర్ రెడ్, ఇది పింకిష్ రెడ్ వస్తుంది. కానీ full party wear collection. Okay, బాగుంటాయి.
long ఫ్రాక్లు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
అదే
కేవలం రెండు వందల రూపాయలు.
ఆహా, రెండు వందల రూపాయలు. ఓకే, బాగున్నాయండి. చక్కగా చూసుకోవచ్చు. ఒక లాంగ్ ఫ్రాక్ బిట్ వచ్చేస్తుంది మీకు అలాగానే. ఇంకా can can ఏదో వేసి కుట్టిస్తే భలే ఉంటుందండి.
ఈ పట్టుకుని క్లాత్ వస్తుంది.
జార్జెట్టా?
ఎలా ఉంది క్లాత్ అసలు?
మెత్తగా ఉంది. అదే మీరు అంటారు కదా ఆవు నెయ్యి వెన్నపూస అని, అలా ఉంది.
దాన్ని మించిన ఐటమ్.
అది చాలా మెత్తగా ఉంది, బాగున్నాయి. ఆహా, ప్లెయిన్ డిజైన్ ఇగో ఇట్లా సెల్ఫ్ ఆరు మీటర్లు.
ఆరు మీటర్లు, Two hundred.
ఇది కూడా రెండు వందలు. ఓకే, సో బాగుందండి కలెక్షన్ అయితే. చూసుకోండి, గురువారం కలెక్షన్, గురుదేవుడు దీవెనలతో మంచి కలెక్షన్, చాలా బాగుంది. ఇదిగో నెక్స్ట్ వన్ మోర్.
క్రేప్
ఇవి క్రేప్, అవును షైనింగ్ ఉంది, బాగుంది. లావెండరు, ఎల్లో, బ్లూ, రత్నావళి కలర్ ఉంది.
బ్రాసు
బ్రాసో సారీ కూడా వచ్చింది, షైనింగ్.
బ్రాండెడ్ ఇది చూసారా?
ఓకే, కాకపోతే ఇంక ఇలాగా తీసేసుకోవడమే, బాగుంది.
టూ హండ్రెడ్ ఇది కూడా.
ఓకే, సో భలే ఉందండి కలెక్షన్ అయితే. సో గురువారం స్పెషల్. ఇదిగో మొత్తం ఒకటే కలర్. ఆహా, ఇది కూడా మెత్తగా ఉంది. Okay, so rough and tough. Ego plain uniform లేదా అందరికీ పార్టీలో ఒకటే ఫ్రాక్స్ వేసుకుంటామంటారా, తీసుకొని ఫ్రాకులు కుట్టించేసుకోవచ్చు. భలే ఉందండి కలెక్షన్ అయితే.
క్రేపు
ఇది క్రేప్, ఇదిగో షైనింగ్ కూడా బాగుంది. సో భలే ఉన్నాయండి, దేనికి అదే హైలైట్. ఇదిగో ఓపెన్ చేసింది. అబ్బా ఎంత సాఫ్ట్గా ఉందో, లైట్ వెయిట్లోని సాఫ్ట్గా భలే ఉంది కలెక్షన్ అయితే. ఇంకో కలర్స్ భలే సాఫ్ట్, ఏదైనా రెండు వందలే.
ఇంకా మాత్రం కళ్ళు చాలా పెద్ద చేసుకోండి.
అవునా, ఓకే. అంటే మీరు అంత చెప్తున్నారంటే ఏ ఆఫర్ ఇస్తారో సో చూసేసుకోవాలండి. ఇవి ఏవైనా మీకు రెండు వందల రూపాయలు అయితే పడుతుంది.
ఇది చూసారా
ఓకే, ఇగో చూడండి, కళ్ళు పెద్దవి చేసుకోండి అన్నారు.
వచ్చేసి jimmichhu
Okay, so colour రెండు వందలు.
single sari అని రెండు వందలే, మొత్తం కొన్న రెండు వందలే.
ఆహా, భలే భలే ఆఫర్ అండి ఇది.
మొత్తం అంటే మొత్తం కాదండు, ఎన్ని శాలరీ అంత వంద, అన్ని రెండు వందలు.
అదేలేండి, అది బండిల్లో ఎన్ని ఉంటాయి అన్ని రెండు వందలు.
అది
అసలు కలర్లు చూడండి, గ్రీన్ షేడు, బ్లూ షేడు,
ఇది ఒకటి మాత్రం మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి.
ఈ ఈ కట్ట వరకు. ఓకే, ఆహా, jimmichhu మొత్తం.
ఇక ఈ jimmichhu మొత్తం
ఓకే, సో వైన్ కలర్ ఉంది, అసలు ఫెయిర్ అండ్ లవ్లీ రోజు, లైట్ గ్రీను, క్రీమ్ కలరు, పింక్లో ఇంకో pink, green, pink, light apple green, baby pink షేడ్లోని two భలే ఉన్నాయి. అంటే jimmichhu అనేవి మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. రెండు వందల రూపాయలు. సో అయితే ఈ కలెక్షన్ దద్దరిల్లుతుంది. ఇంకా దేనికి అదే హైలైట్ ఉందండి బాబోయ్. One by one one by one అసలు ఎన్ని ఆఫర్లు ఇస్తున్నారు. ఇవన్నీ చూడండి గ్రీన్లే, ఇదిగో గ్రీన్లు, అదే అంటున్నా షేడ్లు అసలు ఈ షైనింగ్.
గ్రీన్లో షేర్ మారుతుంది చూడండి.
ఇగో ఇదొక గ్రీన్, ఇదొక గ్రీన్, ఇదొక గ్రీను. వామ్మో రంగులు చెప్పలేము. సో వచ్చి అయితే హ్యాపీగా తీసేసుకోండి. కానీ ఎగ్జాక్ట్ కలర్స్ వస్తున్నాయి ఇందులోనే. మీరు ఆన్లైన్లో కూడా పిక్ చేసుకోండి, ఎందుకంటే వన్ డే ఆఫర్లో కాబట్టి. అసలు ఇంత తక్కువ ప్రైస్ రెండు వందలు ఎక్కడ లేదండి. బయట హోల్సేల్ తీస్తేనే మీకు నాలుగు తొంభై తొమ్మిది అలా ఉన్నాయి.
సో అలాంటిది ఇక్కడ మనకి టూ హండ్రెడ్. ఇప్పుడు మా సిస్టర్స్ తిడతారేమో, లాస్ట్ టైం ఎంతకి ఇచ్చాం మనం ఇవి, అమ్మో వన్ మంత్ కూడా అవ్వలేదు. ఇదిగో ఓకే, కలర్స్ కూడా మంచి కలర్స్ షేడ్స్ వచ్చాయండి. మస్తు మస్తు కలెక్షన్ అయితే ఉందండి, నిజంగా భలే ఉన్నాయి కలర్స్ అవి. మిస్టేక్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు, కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. సో చూసుకోండి, అప్పుడు ఎవరైతే కొనుక్కోలేదు ఇప్పుడు కొనేసుకొని చక్కగా తక్కువ కూడా ఇచ్చేస్తున్నారు మంచిగా ప్రైస్ అయితే. ఫ్యాబ్రిక్ అయితే సూపర్. సో క్యాట్లాగ్ ఓకే.
మన క్యాట్లాగ్ ఇచ్చామమ్మా.
సో చూస్తున్నారు కదా, అసలు భలే ఉన్నాయి కదండి నిజంగా. షేడ్స్ కలర్స్ చాలా బ్రైట్. ఇదిగో మళ్ళీ వీటిని ఇంకేదో కూడా అంటున్నారు ఇప్పుడు, కొంచెం అలాగే ఉన్నాయి మనకి. సో చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే వచ్చేస్తున్నాయండి, పేర్లు మారుస్తున్నారు అంతే మనకి. సో jimmichhu సాఫ్ట్ ఉంది, జిమ్మిచ్చులో ఇట్లా రఫ్ షేడ్స్ ఏదైనా రెండు వందలు మాత్రమే. అదిగో చూడండి అసలు ఎంత షైనింగ్ ఉందో, ఫుల్ భలే గ్లిట్టర్గా ఉందండి అసలు, చాలా బాగున్నాయి. సో ఇదిగో చూడండి మళ్ళీ కలర్స్ భలే ఉన్నాయి. ఇగో బ్లాక్, గ్రీన్, గోల్డ్, cream, white colour, రంగుల ప్రపంచం అయితే ఉంది జిమ్మిచ్చులో. అసలు ఎన్ని షేడ్స్ ఉన్నాయో చూసుకోండి. గోల్డ్ కలర్లో,
బల్క్ కొనుక్కునే వాళ్ళు వీడియో కాల్ చేసుకోమనండి.
అవును కలర్స్ ఇది కాబట్టి సో బల్క్ అంటే ఎక్కువ మేము తీసుకుంటాము అనుకునే వాళ్ళు హ్యాపీగా వీడియో కాల్ చేస్తే ఇదిగో చక్కగా ఇట్లా ఓపిక్గా చూసుకొని ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఏదైనా మీకు రెండు వందల రూపాయలు మాత్రమే. అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది, సో అది వినండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఛార్జ్. ఆహా, ఇది భలే ఉంది, ఇది షైనింగ్ అది కూడా మనకి. ఏదైనా టూ హండ్రెడ్, మిస్టేక్ అనేది ఉండొచ్చు.
కళ్ళు పెద్ద చేశారు కదా ఇందాక, ఇంకొంచెం పెద్ద చేయండి.
అవునా, ఇగో ఇంకా బంపర్ ఆఫర్ అంటండి, చూసేద్దాం. బంపర్ ఆఫర్ ఏమో కానీ ఆల్రెడీ ప్రీవియస్ కొనుక్కున్నా ఏమంటారో చూద్దాం. పెద్దవి చేయమన్నారు, సో చూసేద్దాం కలెక్షన్. ఓకే, ఈ అంటే
జిమ్మిచ్లో glass,
glass jimmichhu sarees. Okay, ఇదిగో ఫ్రెష్.
నో డ్యామేజ్.
ఓకే అండి, ఇదిగో ఫ్రెష్ glass jimmichhu కలెక్షన్ చూసుకోండి. ఒకే దీంట్లో అస్సలు ఇదిగో మళ్ళీ ఇది వేరే కలర్ వస్తుంది, ఇది వేరు, ఇది వేరు, ఇది వేరు, లైట్ స్లైట్ డిఫరెన్స్లో ఉన్నాయి కలర్స్ అయితే. భలే అదురుతుందండి గ్లాసీ jimmichhu ఫ్రెష్. అండ్ ఇంకొక కలరు ఇదిగో, ఆహా భలే ఉంది. గ్రీన్ గోల్డ్ ఫుల్, అసలు ఎంత బ్రైట్ ఉందో. ఓకే, మంచి షైనింగ్. మళ్ళీ ఇది బండిల్. ఆహా, బండిల్ చక్కగా ఇదేంటంటే థీమ్ అండి. కిట్టీస్కి బర్త్డేస్కి థీమ్ వైజ్ కావాల్సిన వాళ్ళు చక్కగా తీసుకోండి. ఇది second colour jimmichhu, glass jimmichhu ఇది అయితే. ఇది భలే ఉందిగా, ఇంకా హెవీ షైన్ ఉంది మళ్ళీ చూడండి. ఇందాక చూసిన కలరే కానీ ఇది ఇంకా హెవీ షైనింగ్ వస్తుంది, చూస్తున్నారా? భలే ఉంది. ఇది థర్డ్ వన్ గ్లాస్ జిమ్మిచ్చులోని చాలా సాఫ్ట్గా అయితే ఉందండి. చక్కగా హ్యాపీ కట్టుకోవచ్చు, భలే ఉంది ఇదైతే. కలర్స్ కూడా చాలా మంచి ఇంగ్లీష్ కలర్ చార్ట్లు అయితే వస్తున్నాయి. Next ice cream green colour బాగుంది. యాపిల్ గ్రీన్ కన్నా లైట్ గ్రీన్ అండి, భలే స్వీట్ కలర్. ఆహా, ఇందులో మీకు చిన్న లైట్ ఉంది కానీ మంచి డార్క్ కలర్ వస్తుంది. ఇదిగో ఇది ఓకేనా, ఎగ్జాక్ట్ కలరే. సో దీని మీద కూడా ఇదిగో ఫిఫ్త్ కదా ఇది అనుకుంటా, ఐదా మర్చిపోయా, చీరలు చూసి మర్చిపోయినా ఈ కలర్.
బాదం షేడ్ వస్తుంది అది.
అలా ఉంది, చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి కలర్స్, చెప్పలేకపోతున్నాం. ఇదిగో ఇది rose, fair and lovely rose అంటాం కదా, స్వీట్ రోజ్, ఆ రోజ్ కలర్ అయితే ఉంది. సో ఫస్ట్ ఇది వేరు, ఇది వేరు, మళ్ళీ ఇది వేరు, ఇగో ఇది వేరు మళ్ళా. ఇవేంటి సార్ మరి ఎలా ప్రైస్ మనకి?
టూ హండ్రెడే.
ఇవి రెండు వందలేనా? ఓకే, సో గ్లాసీ సారీస్ అండి మనకి, ఇవి కూడా రెండు వందలే. సో భలే ఉంది నాలుగో రోజు గురువారం కలెక్షన్. సో ఇదైతే గురువారం కలెక్షన్. ఓకే, మరి అవునా, అయితే ఇంకా అదిరిపోతుంది ఆ కలెక్షన్ శుక్రవారంది.
మరి శుక్రవారం మెయిన్ రోజు కదా,
ఓకే సార్, అసలు భలే ఉన్నాయి. సో చూసారు కదండి, నిజంగా అసలు గురువారం కలెక్షన్ అయితే అబ్బా భలే భలే కలర్ఫుల్ అనమాట. ఫుల్ ఆఫ్ మనకి ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఇచ్చేసారు. ఏదైనా టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ఎవరైతే మిస్ అవుట్ చేసుకోవద్దు.
లెంత్ ఎంత ఉందమ్మా?
అండ్ ఇప్పుడు ఈ టీనేజ్ స్పెషల్లోనే ఇంకా వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఇదిగో ఇవి.
నాలుగు నుంచి ఆరు మీటర్లు వస్తుందండి.
ఓకే, ఇది కూడా టూ హండ్రెడ్ అయిపోయింది నాకు బ్యాండ్ బజా భారత్ ఇంట్లోనైతే ఈరోజు.
టూ హండ్రెడ్ ఇది కూడా.
చూసుకోండి, ఇవి కూడా రెండు వందలండి. నాలుగు నుంచి ఆరు మీటర్లు, మీటరే మూడు వందలు అలా అమ్ముతున్నారండి ఇంపోర్టెడ్ మెటీరియల్ అవి అన్నీ. కానీ మనకి రెండు వందలకే ఇచ్చేస్తున్నారు. నాలుగు నుంచి ఆరు మీటర్లు బ్లాక్. అసలు కాక్టైల్స్కి దానికి భలే భలే ఉంటాయి ఇవన్నీ కూడా. చక్కగా డిజైనింగ్గా వచ్చిన వాళ్ళకి the best అండి ఈరోజు గురువారం కలెక్షన్. ఇదిగో మొన్న ఇంకా అక్క తీసుకుంది త్రీ హండ్రెడ్ కదా మనం పెట్టాం లాస్ట్ టైం వీడియోస్, కొరియర్ వెళ్ళిందండి. ఇంకా ఇప్పుడు ఇలాగ ఆఫర్ ఇచ్చేస్తున్నారు. ఇక చూడండి ఎంత బాగుందో.
పంచాంగంలో పెడతారు మీకు, ఇంట్లో మీ అక్కయ్య గారు
అన్నీ పెడుతుంది, పరవండాలే పెడుతుంది ఇంకా. ఇదిగో ఇచ్చోండి, క్రష్ వచ్చింది. అసలు ఇంకా ఏదైనా టూ హండ్రెడ్. ఇది క్రష్లోనే బాగుంది, భలే ఉందండి, షేడెడ్లోనే వస్తుంది. నెక్స్ట్ ఇది క్రీమ్ గోల్డ్, ఇదిగో ఇది gold colour self design crush. ఇదిగో ఇది కూడా క్రష్లోనే బ్లాక్. సో ఇది వచ్చేసరికి మనకి మంచి లెవెండర్ బ్రింజాల్ కలర్, వంగపండు రంగు అంటారు అది. ఇదిగో మొత్తం కూడా అసలు దేనికి అదే హైలైట్ అండి. రెండు వందలు మాత్రమే. నాలుగు నుంచి ఐ ఆరు నాలుగు నుంచి ఆరు మీటర్లు ఎన్నైనా రావచ్చు మీకు.
ఆరు
భలే లక్కీ ఛాన్స్ అండి, నిజంగా ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఫస్ట్ ఎవరైనా కొనుక్కోలేని వాళ్ళకుంటే వాళ్ళకి సువర్ణ అవకాశం ఇదైతే నిజంగానే. ఇదిగో చూస్తున్నారా, మీటర్ మూడు వందలు అండి. ఆల్రెడీ కొన్నా ఫోర్ మంత్స్ బ్యాక్. అలాంటిది మనకి నాలుగు నుంచి ఐ ఆరు మీటర్లు వస్తుంది, కేవలం రెండు వందలు మాత్రమే.
ఆల్రెడీ కేరళ కుట్టి కూడా వచ్చినాయండి.
అదిగో మళ్ళీ కేరళ కుట్టి కూడా అయితే రీస్టాక్ చేసేసారు.
ప్లేన్ కావాలంటే నూట యాభై, బుట్టా కావాలంటే రెండు యాభై.
ఓకే, అంటే కేరళ కుటీలో ప్లెయిన్ నూట యాభై, బుట్ట రెండు యాభై. సో ఎలా అయినా తీసుకోండి, రేట్ కూడా అయితే చెప్పేశారు కేరళ కుట్టీలోని. అసలు భలే ఉంది ఈ కలెక్షన్ అయితే. ఇప్పుడు నాకు అక్షంతలు అయితే పడతాయి కంపల్సరీగానే.
మంచిదేగా మరి అక్కయ్య అంచేతులు వేస్తున్నా అంటే మరి దేవుడి ఆశీర్వాదం కదా.
కానీ ఏంది అవునవును. సో గురువారం స్పెషల్ సూపర్ అండి. ఇవి కూడా టూ హండ్రెడ్ ఉంటుంది, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.